స్కూళ్ళకు, కాలేజీలకు, పార్టీ ఆఫీసులకు మరియు ఇతర సంఘాలకు కూడా మరియు జెండా వందన కార్యక్రమాన్ని నిర్వహించుకునే ప్రతి ఒక్కరికి జెండా వందనకు సంబంధించిన ప్రతి వస్తువులు ఒకే జాగల లభించును. ఎక్కడనో అనుకుంటున్నారా? ఆదిలాబాద్ వినాయక్ చౌక్ శనిమాత్ముని మందిరం ముందర లక్ష్మీ బుక్ స్టాల్లో అన్ని రకాల జెండా వందనకు సంబంధించిన ప్రతి వస్తువులు ఇక్కడనే లభిస్తున్నాయి. పాండురంగు గారిని సంప్రదించగలరు. రేట్లు కూడా తక్కువ ధరలోనే ఆయన అమ్మడం జరుగుతుంది. ఒక్కసారి వచ్చి చూస్తేనే మీకు అర్థమవుతుంది, రేట్లు తక్కువ ఉన్నాయా ఎక్కువ ఉన్నాయా అనేది తెలుస్తుంది. కాబట్టి ఒక్కసారి వచ్చి చూడండి, మీకు నచ్చితేనే కొనండి.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee tvలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. సెల్ 9490739246.